హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ రావడం జరిగింది అనమాట. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏ నెలల నుంచి అందించబోతున్నారు, ఈ నెల ఎంతమందికి అందించబోతున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ చేయూత పెన్షన్ పథకంగా అందిస్తూ ఉన్నారు కదా. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో మంత్రి సీతక్క లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణలో మరో కొత్త పథకం అండి. చిన్నారుల పోషకాహార లోపం లేకుండా జాగ్రత్త తీసుకోవాలని అంగన్వాడీ కేంద్రాల్లో అందిస్తున్న విద్యను ఆరోగ్య భద్రత మెరుగుపరిచే లక్ష్యంతో ఇక అంగన్వాడీలో చిన్నారులకు అందిస్తున్న ఆహార పదార్థాలు మరింత రుచికరంగా మారుస్తాయని చెప్పేసి వారంలో ఒకటి రెండు సార్లు ఎగ్ బిర్యానీ కూడా వండించేలా మెను మార్చబోతున్నారు చెప్పడం జరిగింది అనమాట. సో దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయో వారికి మంచి పోషకాహారాలు అన్నీ కూడా అందుతాయనే విధంగా ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. అర్హులైన నిరుపేదలందరికీ దశల వారీగా ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం అదేవిధంగా సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అన్నారనమాట. సో ఇక తెలంగాణలో ఇప్పటికే మొదటి విడత ఇచ్చారు, రెండో విడత అయితే ఇవ్వడం అర్హులైన వారందరికీ అయితే అందిస్తున్నారని, రాష్ట్రంలో గత పాలకులు చేసిన సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, రేషన్ ద్వారా సన్నబియ్యం సరఫరా, ఆరోగ్యశ్రీ పది లక్షల పెంపు, గురుకులాల్లో డైట్, కాస్మెటిక్ ఛార్జీలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటివి కూడా అందిస్తున్నామని చెప్పడం జరిగింది అనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రభుత్వం అందిస్తూ మొత్తం నాలుగు విడతలు వచ్చేసి ఐదు లక్షల రూపాయలు, వివిధ కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు అయితే అందించున్నారు అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి సంవత్సరంన్నర అవుతుంది. అయితే దీన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చేయూత పెన్షన్లు అనేది పెంపు ఉంటుందా ఉండదా అని చెప్పి చాలా మంది ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల పదహారు రూపాయలు చేసి ఇస్తామని, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసి ఇస్తామని చెప్పారు. తీరా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల ప్రభుత్వం ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి నెల మనకు పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. దీనిపైన మరోసారి గురించి చెప్పడం జరిగింది అనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏంటి, ప్రభుత్వం ఇక పెన్షన్లు అనేది కూడా త్వరలోనే పెంచి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎందుకంటే జూన్లోనే మనకు జూలైలో ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఆలోపు ఈ పథకానికి సంబంధించి పెంపు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వచ్చే నెల నుంచి మనకు పెన్షన్లు అనేది పెంపు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అందించాలని కొత్త పెన్షన్లు అనేది సో ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. త్వరగా పెన్షన్ తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లు అనేది టైం అనేది తారీఖు లోపు అయితే కంపల్సరీ తీసుకోవాలి కాబట్టి కొంతమంది తెచ్చుకున్నారు, కొంతమంది ఇంకా తెచ్చుకోలేదు అనమాట. తెచ్చుకునే వారు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి.